ప్రజా పాలనలో అందరికీ న్యాయం చేస్తామని వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి అన్నారు. బుధవారం అడ్డాకుల మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయంలో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ నియంత పాలనకు ప్రజలు చరమగీతం పాడారని, రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిందని, ప్రతి ఒక్క నిరుపేదకు ఇందిరమ్మ రాజ్యంలో సంక్షేమ పథకాలు అందుతాయని తెలిపారు. గురువారం నుండి ప్రతి గ్రామంలో గ్రామ సభలు ఏర్పాటు చేసి లబ్ధిదారుల ఎంపిక చేపడతామని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని సూచించారు. అనంతరం ఎమ్మెల్యేను నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ గన్సిరామ్, డిప్యూటీ తహసీల్దార్ శ్రీనివాసులు, ఆర్ఐ ప్రశాంత్, గుడిబండ, బలిదులపల్లి ఎంపీటీసీలు శకుంతలమ్మ, గణేష్, నాయకులు చంద్రమోహన్ రెడ్డి, దశరథ్ రెడ్డి, వేణుగోపాలరావు, శ్రీ భీమన్న యాదవ్, శ్రీధర్, శేఖర్ రెడ్డి, భీమిరెడ్డి, వివిధ గ్రామాల నాయకులు పాల్గొన్నారు.
దాంతోపాటు మా జిల్లా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు కూడా వచ్చున్నారు. ఈ ఈ కార్యక్రమం మనకు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఆరు తారీఖు వరకు జరుగుతుంది. మేము ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీల మీద ప్రజలందరికీ అప్లికేషన్ పెట్టుకునే అవకాశం కల్పిస్తున్నాం. వాళ్ళందరికీ అధికారులకు మీటింగ్ పెట్టున్నాం. ఎవరికి ఆటంకాలు కాకుండా ఓపికతో తీసుకోమని చెప్తున్నాం. ఒకవేళ ఆ ఆరు రోజులలో, ఆ ఎనిమిది రోజులలో ఆరు తారీఖు వరకు ఎవరైనా బయట ఉండి వేరే ప్రాంతాల్లో సెటిల్ అయి ఉండి వాళ్ళు ఒకవేళ ఆ టైంకు రాకపోయినా ఆ కంటిన్యూవేషన్ ప్రాసెస్, ఒక ఎగ్జాంపుల్ రేపు అవుతుంది ఇరవై ఎనిమిది తారీఖు నాడు, ఆ ఆరు ఆరు తారీఖు వరకు బయట ఉన్న వాళ్ళు కూడా వచ్చి అక్కడ సంబంధిత గ్రామ పంచాయతీ ఆఫీసులో కానీ, ఆ సెక్రటరీ కానీ, ఆ స్పెషల్ ఆఫీసర్ కానీ ఇచ్చే అవకాశం కూడా ఇవ్వాలని ఈరోజు డిసిషన్ తీసుకున్నాం. మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఈ అప్లికేషన్స్ వచ్చిన తర్వాత రాజకీయాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా ఇందిరమ్మ రాజ్యంలో అందరికీ న్యాయం జరుగుతుంది. ఆ న్యాయం జరుగుతుందనే కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఎన్నుకున్నారు. అహంకార పార్టీని బీఆర్ఎస్ పార్టీని ఇంటికి పంపించున్నారు, కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఆరు గ్యారంటీ త్వరలో అమలు చేయబోతున్నాం. దానిలో యాక్చువల్ ఎవరు నిజమైన లబ్ధిదారులు ఉన్న దానికోసం మేము అప్లికేషన్ సిస్టమ్, ఈ ప్రజాపాలన ఇప్పటి వరకు ఒక సెక్రటరేట్ ఉండేది కాదు, ఒక కలెక్టరేట్ ఉండేది కాదు, ఒక ఎమ్మెల్యే ఉండేది కాదు. అంతా అహంకార ధోరణమైన ఆ పరిపాలనను పక్కన పెట్టి మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ప్రజాపాలన ప్రజాపాలన అంటే ఈరోజు నేను అడ్డాకులకు వచ్చి ఇక్కడే మా లబ్ధిదారులకు చెక్కులు ఇప్పించాము. రాబోయే రోజులలో కూడా అట్లనే ఉంటుంది. మేము రాజకీయ నాయకులు కాకుండా పాలకులు అంటే పా సేవకుల్లాగానే పనిచేస్తాం. మాకు ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది. కాబట్టి అందరు ప్రజలు ఈ ఆరు తారీఖు లోపు జరగబోయే ఈ ప్రజాపాలన ప్రోగ్రాంలో అందరూ పాల్గొని నిదానంగా అప్లికేషన్ ఫిలప్ చేసి ఇవ్వాలని అందరినీ కోరుతున్నాను. Thank you, ధన్యవాదాలు.